నా పేరు హేమస్పందన అండి. ఒకరోజు కుటుంబ పరంగా మేము ఒక మీటింగ్స్కి వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఈ స్తుతుల పుస్తకం మాకు ఎవరో పంచారు. అప్పుడు పంచినప్పుడు మేము నార్మల్గా మీటింగ్స్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి ఈ పుస్తకాన్ని చదవడం ప్రారంభించాము. చాలా సంతోషం అనిపించింది. అలాగే ఈ పుస్తకం చదవటం ప్రారంభించిన కాడ నుంచి మాకు అనేక రకమైనటువంటి ఆశీర్వాదాలు మేము పొందాము. ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అని అంటే, ఈ పుస్తకాన్ని చదివిన తర్వాత చాలా బాగుంది, ఎంతో దీవెనకరంగా ఉంది, ఎవరు దీన్ని రచించారనేది నేను చూద్దామని నేను ప్రయత్నించి చూశాను. అక్కడ ఫౌండర్ అండ్ డైరెక్టర్ పరిశుద్ధాత్మ దేవుడు అనగానే నేను చాలా ప్రభావితం అయ్యాను. ఎందుకంటే ఎంతో దేవుని ఆత్మ అభిషేకం ఉంటేనే ఈ కార్యం అనేది జరుగుతుంది. ఎందుకు అనంటే ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఉన్న స్తుతులు అన్నిటినీ కూడా ఒక పుస్తకంలో ఇమిడ్చి ప్రచురణ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అందుకు దేవునికి మహిమ. ఫస్ట్ స్తుతి ఉంది కదండి, శూన్యంలో సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా నీకు స్తోత్రములు అనేది చూసిన తర్వాత దాని కింద చిన్న కాలంలో ఆదికాండము 1, 2 చూసి నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే మనం లాస్ట్ స్తుతి వరకు చూసుకున్నట్లయితే ప్రకటన గ్రంథం వరకు కూడా ఆ రిఫరెన్స్ ఇస్తూ వచ్చారు. మరియు లాస్ట్ పేజీలో ఉన్న స్తుతులు ఉన్నాయి కదండి, యేసయ్య మీరు ఇచ్చిన ఆహారాన్ని బట్టి, వస్త్రాలను బట్టి, ఆ స్తుతులను మేము కుటుంబ పరంగా ప్రతిరోజు 2 సార్లు చదువుతాము. అది మా పిల్లల చేత కూడా చదివించడం వల్ల మా పిల్లలకి అది నోటికి అలవాటు అయిపోయి, నేను ఒకవేళ ఫోన్ మర్చిపోయినప్పటికీ కూడా అమ్మ యేసయ్య మీరు ఇచ్చిన ఆహారాన్ని బట్టి చదవలేదమ్మా అని నా కొడుకే నాకు గుర్తు చేస్తాడు. ఈ పుస్తకాన్ని అలవాటు చేసి మాకు ప్రతిరోజు చదవండి అమ్మా, ఎన్నో ఆశీర్వాదాలు ఉంటాయి అని చెప్పేసి మా అత్తయ్య గారు మాకు చాలా ప్రభావితం చేశారు. ఆవిడ పేరు రాధ గారు. సో ఆవిడ వల్ల మేము కుటుంబ పరంగా కూడా మేము చాలా ప్రభావితం అయ్యి పుస్తకాన్ని కుటుంబం అంతా చదువుతున్నాం, ఎన్నో ఆశీర్వాదాలు పొందుకున్నాం. ముఖ్యంగా అందులో మా చిన్నబాబు చదువుని బట్టి అనేది కూడా ఇంక్లూడ్ చేసుకుని, చేతి పనులను బట్టి అని చెప్పేసి ఇంక్లూడ్ చేసుకుని వాటన్నిటిని బట్టి కూడా మేము స్తుతులు చెల్లించడం ద్వారా ఇప్పటి వరకు మాకు ఆశీర్వాదంలో కొదువు లేదు. అందుకు కానీ దేవునికి మహిమ. అలాగే ఈ పుస్తకాలు ఇంకా అనేక భాషల్లోకి కూడా తర్జుమా కావాలి. ఈ యొక్క Prema Swaroopi ministries అనేది ఇంకను దేవునికి మహిమకరంగా మారాలి, అనేక మందికి తెలియాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.